ఆ ప్రాసెస్ అంటే భయం, అది ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. దాని వల్ల వచ్చే అన్ఈజీనెస్ ఉంటది కదండి. ఆ మూడు రోజులు జరిగే అని ప్రాసెస్ వల్ల కొంత అన్ఈజీనెస్ ఉంటుంది, కొంత చిన్న చిన్నపాటి పెయిన్ ఉంటుంది. దాన్ని అంగీకరించక అంగీకరించకుండా వ్యతిరేకించడం వల్ల ఏమవుతుందంటే ఆ అదంతా ఇంకా పెయిన్, ఆ ఆ అజ్ఞానంతో కూడిన దుఃఖం క్రియేట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే అసలు ఏం జరుగుతుంది, ఎలా అంగీకరించాలి, ఏం చేయాలనే జ్ఞానం లేదో, అజ్ఞానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దుఃఖం క్రియేట్ అయిపోతుంది కదా, అక్కడ డిసీజ్ క్రియేట్ అయిపోతుంది కదా. అలాగే మనం అసలు ఏ అమ్మాయికి చెప్పట్లేదు అనమాట దాని గురించి. ఆ అసహ్యించుకోవడం, ఆ మనసు అమ్మో మళ్ళీ నెల వచ్చేసిందా, మళ్ళీ వచ్చేస్తుందేమో అని చెప్పేసి భయపడడం, అది అవాయిడ్ చేయడానికి టాబ్లెట్లు మింగేయడం. అస్సలు పొరపాటును కూడా మీరు ఆ మెన్సెస్ ప్రాసెస్ పోస్ట్ పోన్ అవ్వడానికి టాబ్లెట్ మింగద్దు. చిన్న చిన్న పెళ్ళి ఉందనో, ఫంక్షన్ ఉందనో, పూజ ఉందనో టాబ్లెట్లు మింగుతూనే ఉంటారు. ఎంత ఆ, నాశనం చేసుకుంటున్నారంటే మన లోపల జరిగే ఆ ప్రక్రియని. ఎప్పుడైనా మీకు ఏదైనా అవ అవసరం వచ్చిందనుకోండి, ఆ, ఏదన్నా పోనీ వాయిదా వెయ్యాలి ఆ ప్రాసెస్ అని అనిపించింది అనుకోండి, ధ్యానం చేసుకుని సంకల్ప శక్తి పెంచుకొని మన శరీరంలో ఉన్న అణువులతో మనం మాట్లాడాలి. మాట్లాడి నాకు ఇంకొక రెండు రోజుల వరకు నాకు ఈ ఈ ప్రాసెస్ మెన్సెస్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వకూడదు, నా అణువులతో నేను మాట్లాడుకుంటున్నాను, నేను నా అణువులతో నేను అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పి స్నేహపూర్వకంగా మీ శరీరంలో అణువులతో కనుక మీరు మాట్లాడుకుని కమ్యూనికేట్ చేసుకున్నారనుకోండి, అది పోస్ట్ పోన్ అయిపోతుంది, అది సహజంగా అవుతుంది అనమాట. అలా కాకుండా కృత్రిమంగా మందులు మింగడం వల్ల ఏమవుతుందంటే అది చాలా సెన్సిటివ్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ అంతా కూడా మనం ఏం చేస్తున్నాం అంటే ఆ అస్తవ్యస్తంగా చేసేస్తున్నాం అనమాట. చేసేయడం వల్ల ఏమవుతుంది, ఇంకొకటి ఏంటంటే ఇది పాపం, ఇది వరకు పూర్వం ఎవరు దీన్ని ముట్టుకోకూడదు, దూరంగా ఉండండి అని, దూరంగా ఉండాలి, ఇది పాపం, ముట్టుకుంటే అంటూ, ఇలాంటివన్నీ ఇవి అపోహలన్నీ కూడా ఉన్నాయి మనలో. అది అంటు కాదండి, పాపం కాదండి, అది చాలా సహజమైన ప్రక్రియ. ఇది తెలుసుకోవాలి అందరూ. మీకు చెమట ఎలా పడుతుందో, మీకు దాహం ఎలా వేస్తుందో, మీ రోజు యూరిన్కి ఎలా వెళ్తారో, అలాగే ఇది ఒక సహజమైన ప్రక్రియ, అదేమి పాపం కాదు, నేరం కాదు అనే విషయం తెలుసుకోవాలి. అది పాపం నేరం అనే దృష్టితో ఉన్నారనుకోండి, ఆ అప్పుడు అక్కడ ఏమైతు ఏమైపోతుంది, ఆ అజ్ఞానంతో అక్కడ మళ్ళీ మనం డిసీజ్ ని క్రియేట్ చేసేసుకుంటాం అనమాట. ఇది వరకు ఎందుకు ముట్టుకోకూడదు, ముట్టుకోకూడదు అంటే మనుషుల్ని ముట్టుకోకూడదు కాదండి, పని ముట్టుకోకూడదు అని చెప్పేవారు అనమాట పూర్వం. ఎందుకని పని ముట్టుకోకూడదు అనుకునేవారు? ఇది వరకు పూర్వం ఆడవాళ్ళకి ఒక్కొక్కరికి ఐదుగురు, ఆరుగురు, పది మంది సంతానం ఉండేవాళ్ళు. వాళ్ళకి రెస్ట్ అనేదే ఉండేది కాదు. ఆ పైగా బరువులు చాలా పెద్ద పెద్ద గిన్నెలతో వండడం, దంచుకోవడం, ఇసురుకోవడం లాంటి పెద్ద పెద్ద బరువైన పనులు చేసేవాళ్ళు వాళ్ళంతా. పైగా అప్పుడు శానిటరీ ప్యాడ్స్ ఇంత ఫెసిలిటీస్ కూడా లేవు. అంత ఫెసిలిటీస్ లేని ఆ సమయాల్లో అంత పెద్ద పెద్ద బరువైన పనులు చేయడం చాలా కష్టం. నెక్స్ట్ ఆడవాళ్ళకి రెస్ట్ అనేదే లేదు అసలు. మగవాళ్ళకి రెస్ట్ ఉంటది, అందరికీ పిల్లలకి రెస్ట్ ఉంటది, కానీ ఆడవాళ్ళకి అసలు రెస్ట్ అనేది లేదనమాట. ఎప్పుడు three sixty five days twenty four hours వాళ్ళకి పని ఉంటానే ఉంటది. అందులో అంతమంది సంతానంతో ఎంత పని ఉంటది చూడండి. ఆ మ- ఆ కనీసం ఆ టైంలో ఆ మూడు రోజులు పని ముట్టుకోకుండా కూర్చుంటే వాళ్ళకి కొంచెం రెస్ట్ అన్నా దొరుకుతుంది. ఒక రెండు మూడు మూడు డెలివరీల తర్వాత డెలివరీకి కూడా అత్తగారింటికి వెళ్ళేవారు కదట పూర్వం ఆడవాళ్ళు. డెలివరీస్ కూడా వాళ్ళ అత్తగా ఆ, అమ్మగారింటికి వెళ్ళేవారు కదా, అత్తగారింట్లోనే జరిగేవి. అంటే చూడండి, ఆ ఆ కేర్ అనేది ఏమీ లేదనమాట. ఇంక అసలు మొత్తం అంతా కర్మయోగమే, ఇంకా చాలా పనులే, పనులు పనులు పనులు, బాధ్యతలు. కాబట్టి వాళ్ళకి ఆ కొంచెం చిన్నపాటి రెస్ట్ ఇవ్వాలి ఆ సమయంలో అన్నా, ఎక్కువ ధ్యాన సాధన చేసుకోవాలి ఆ సమయంలో. అందుకని చెప్పి అలా పని ముట్టుకోకు అని చెప్పేవారు అనమాట. అంటే గాని ఎవరిని ముట్టుకోకు, ఆ రెస్ట్ గా కూర్చుని ఉండు అని చెప్పేవారు అనమాట. అంటే గాని ఓ మూల కూర్చో, ఇది పాపం, భయం అనే అపోహలు తర్వాత తర్వాత అజ్ఞానంతో బిల్డ్ చేసుకున్నాం అనమాట మనం. మనకి ఋగ్వేదంలో ఉంటుందండి ఈ జ్ఞానం నేను ఇప్పుడు చెప్పేది. అసలు మెన్సెస్ ప్రాసెస్ లో మనలో ఎందుకని పని ముట్టుకోకుండా కూర్చోమంటారు, ఎందుకని పని ముట్టుకోకుండా కూర్చోమంటారంటే ఆ రోజుల్లో మనం ఎంతో ఎక్కువ ధ్యాన సాధన చేసుకోవాలి. మొదటి రోజు ఈ పీరియడ్ ప్రాసెస్ లో మెన్సెస్ లో మొదటి రోజు ఏమవుతుందంటే అండి, మన శరీరం మొత్తం, ఇది ఈ జ్ఞానం ఋగ్వేదంలోదండి, మన శరీరం మొత్తం కూడా బ్రహ్మ నాడీ కేంద్రం కింద మారిపోతుంది అనమాట. అంటే మీకు బ్రహ్మరంధ్రం ద్వారానే మనం విశ్వశక్తిని తీసుకుంటాం కదా, కానీ మెన్సెస్ లో ఆ ఫస్ట్ రోజు, నెలసరిలో ఆ ఫస్ట్ రోజు ఏమవుతుందంటే మీ శరీరం మొత్తం కూడా బ్రహ్మనాడీ కేంద్రం కింద మారిపోతుందంట. అంటే ఏంటంటే మొత్తం మీ శరీరం అంతటితోనూ ఆ విశ్వశక్తిని బ్రహ్మరంధ్రంలోంచి ఎలా స్వీకరిస్తారో మొత్తం శరీరంతో అలా స్వీకరిస్తారనమాట. మీరు కనుక ఆ ఫస్ట్ రోజు కూర్చుని ధ్యానం చేయండి, ఒక్క గంట సేపు ధ్యానం చేస్తే కనుక మీకున్న మొత్తం పెయిన్, అనీజీనెస్ అన్ని మాయమైపోతాయి. ఇది నా సొంత అనుభవం అండి. నాకు ఎంతో పెయిన్ ఉండేది అనమాట, చాలా పెయిన్, చాలా అనీజీనెస్ ఉండేది, విపరీతమైన కడుపులో పోట్లు ఉండేవి నాకు. కానీ తర్వాత నేను ఈ సబ్జెక్ట్ అంతా తెలుసుకుని ఆ ధ్యానం చేసుకోవడం మొదలెట్టి నా స్త్రీతత్వాన్ని పూర్తిగా అంగీకరించి, ఇది నా స్త్రీతత్వం, ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ నాలో జరిగేది, నెల నెల అవుతున్నది అని చెప్పి అంగీకరించి ఒక గొప్ప సృష్టి కార్యక్రమం చేయగలిగే శక్తి ఇదంతా అన్న ఆ అవేర్నెస్ తెలుసుకుని నేను సాధన చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మెల్లగా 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 నాలుగైదు నెలల్లో నేను ఈ సాధన మొదలుపెట్టిన తర్వాత మొత్తం అంతా క్లియర్ అయిపోయింది. అసలు ఎటువంటి పెయిన్ నాకు ఇప్పుడు ఉండదన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఈ సాధన చేయాలన్నమాట, పూర్తిగా అంగీకరించాలి. మీరు వాడే ఆ శానిటరీ ప్యాడ్ కూడా thank you చెప్పుకొని పడేయాలి మీరు పడేసేటప్పుడు, అంత అంతలా సాధన చేయాలి, అంత పూర్తిగా అంగీకరించి కృతజ్ఞతతో ఉండాలన్నమాట ప్రాసెస్ పట్ల. మొదటి రోజు ఏం జరుగుతుందంటే మొత్తం మీ శరీరం అంతా కూడా బ్రహ్మనాడి కేంద్రంగా మారిపోతుంది. ఒక్క ధ్యానం చేశారంటే బ్రహ్మరంధ్రంలోంచి ఎలా అయితే మీరు ప్రాణశక్తిని తీసుకుంటారో అలా మీ మొత్తం శరీరంలోంచి ప్రాణశక్తిని తీసుకోగలుగుతారు.
అందుకని ఎక్కువ ధ్యానం చేసుకోవాలి, ఎరుకుతూ ఉండాలి. రెండో రోజు ఏం జరుగుతుందంటే జ్ఞాపక శక్తి బాగా ఉత్తేజితం అవుతుందంట. మీరు రెండో రోజు బాగా ధ్యానంలో కూర్చుంటే మీకు ఏమవుతుంది అంటే గత జన్మలు గుర్తొస్తాయి. మీ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్స్ జరిగిపోతాయి అనమాట. మీకు ఏ రిగ్రెషన్కి వెళ్ళి థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. మనం మనం కూర్చుని ధ్యానం చేసుకుని ఆ ప్రాసెస్ కి, ఆ స్త్రీతత్వానికి పూర్తిగా కనెక్ట్ అయిపోయి కూర్చుంటే కనుక మీకు ఈ జీవితంలో ఏవైతే క్లూస్ అవసరమో, గత జన్మల్లోంచి ఆ జ్ఞానం అవసరం ఉందో ఆ క్లూస్ అన్ని కూడా గత జన్మలోంచి వస్తాయన్నమాట. వచ్చి ఆ క్లూస్ మనకు తెలుస్తాయి. ఆ జ్ఞాపక శక్తి అంతా కూడా ఉత్తేజితం అవుతుంది. మీ జ్ఞాపక శక్తి.